అందరూ బాగున్నారండి? దేవునికి మహిమ కలిగిన గాక. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోకి వెళ్దాం. ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవుడు, మహిమగల దేవుడు తండ్రి, ఇదిగో ప్రభా, గ- గడిచిన వారం నుంచి ఈ వారం వరకు మీ సజీవ రెక్కల కింద మమ్మల్ని కాచి భద్రపరిచినందుకు నీకు వందనాలు, నీ స్తోత్రాలు. అయా గొప్ప దేవ, మహిమగల దేవా, ఇదిగోలైనా అయా ఈ దేశంలో ప్రవ్వా ఎవరికి లేని భాగ్యం మాకు ఇచ్చావు. ఇదిగో నీ రక్షణ మాకు ఇచ్చావు ప్రవ్వా. ఈ రక్షణను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రవ్వా. అయా ఇదిగో ప్రభా తండ్రి, ఉదయకాల సమయంలో కొన్ని మాటలు మేము ధ్యానించుకుని చుండగా పరిశుద్ధాత్మ దేవ మాతో మీరు స్పష్టంగా మాట్లాడండి, సహాయం చేయండి, మమ్మల్ని బలపరచండి ప్రవ్వా. ఇదిగో ఈ వాక్యం కనుక ప్రవ్వా ప్రతి వారం మేము విని నాయన దాన్ని నెరవేర్చుకోకపోతే మేము బలహీనులై ప్రవ్వా లోకము తట్టు ఎక్కడ తిరుగుదమో ప్రవ్వా. అటు వెళ్ళి కాకుండా ఈ మాటల చేత మేము బలపరచబట్టకు నాయన మాతో మీరు మాట్లాడమని ఆయా ఈ ప్రార్థన మీద, ఈ చిన్న ప్రార్థన మీ పాదాలు సన్ని చేర్చుకోమని నజరేయుడైన యేసు పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి దేవుని వాక్యములలోంచి నిజంగా యేసు ప్రభు గారు అనేకమైన అద్భుత కార్యాలు మన జీవితాల్లో చేసుకుంటూ వచ్చారు. ఆయన మరి జీవించే కాలంలో కూడా మరి అనేక అద్భుతాలు చేసుకుంటూ మరి దేవుని యందు మరి యేసు ప్రభు గారు మనందరికీ తెలుసు, దేవుని కుమారుడిగా భూమి మీదకి దిగివచ్చి మరి ఆయన మనందరి కోసం ప్రాణం పెట్టి ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. ఈ రక్షణ అనుభవంలోకి ఆయన మన రక్తం పెట్టి కొన్నాడు కనుక ఆయన కూడా మరి ఈ భూమి మీదకి దిగి వచ్చినప్పుడు మరి ఆయన మామూలుగా ఆ, దేవుడి కుమారుడు కదా అని చెప్పేసి ఎక్కడ కూడా ఆయన ఎటువంటి గర్వం అనేది లేకుండా మరి ప్రతిదీ కూడా మనకి ఒక విశ్వాసం కానివ్వండి, లేకపోతే ప్రతిదీ ఒక మాదిరికరమైన జీవితాన్ని చూపించి అక్కడ ఒక పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకుని మరి ఆ యొక్క మాదిరి మన సంఘానికి మరి ఆయన వెంబడిస్తున్న విశ్వాసులకి బిడ్డలకి అందరికి ఒక మాదిరికరం చూపించి ఆయన వెళ్ళటం జరిగింది, మన అందరికీ తెలుసు. అయితే ఇక్కడ మన సంఘస్థులుగా మనం చేయవలసినది ఏంటంటే ప్రతిదీ కూడా ఏ కార్యం చే జరగాలన్నా ఏ కార్యం చేయాలన్నా విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యత. ఎందుకంటే my Bible గ్రంథంలో చాలా మంది భక్తులు మనం చూస్తూ ఉంటాం. చూడండి, ఒకసారి మనం చూసుకున్నట్టయితే ప్రతిదీ కూడా కొంతమంది భక్తులు మనం చూస్తే ఆ హెబ్రీ రాసిన పత్రిక చూడండి ఒకసారి, అందులో మరి పదకొండు అధ్యాయం హెబ్రీ పదకొండు ఐదో వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ ఒక మాట రాయబడి ఉంది హనోకు కొరకు. విశ్వాసమును బట్టి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆ చదవమ్మా ఒకసారి. విశ్వాసమును బట్టి హనోకు మరణమును చూడకుండా కొనుపోబడును. అంటే ఇక్కడ హనోకు విశ్వాసమును బట్టి మరణమును చూడకుండా కొనిపోయబడిన అక్కడ మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ప్రతిదీ కూడా విశ్వాసం. అలాగే ఇక్కడ మనం ఇంకా చూసుకున్నట్లయితే పదకొండు ఏడో అధ్యాయం ఒకసారి ఆరో వచనం చూడమ్మా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉంటా అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడనియు తన తనను వెతుకు వారికి ఫలము దయచేసేవాడని నమ్మవలను కదా. ఏ ఏడవ వచనం చూడండి. విశ్వాసమును బట్టి నోవహు ఆ దినములలో చూడకుండా సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధపరచుకొని అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడు ఆయన. చాలు. అంటే ఆ కాలంలో చూడండి, నోవహు కూడా మరి విశ్వాసాన్ని బట్టే కదా కొన్ని సంవత్సరాల క్రితం దేవుడు నోవహుతో మాట్లాడి మరి అక్కడ ఆ కాలంలో దేవుడు చూశాడు ఎవరున్నారు నీతిమంతులుగా యథార్థవంతులుగా ఎవరున్నారని అక్కడ చూసినప్పుడు మరి నోవహు ఒక నీతిమంతుడిగా దేవుడికి కనబడ్డాడు. మరి కనబడి నోవహుతో దేవుడు మాట్లాడాడు, ఇదిగో నేను నలభై రాత్రులు నలభై పగళ్ళు నేను ఆ వర్షం కురిపించి మొత్తం దేశమంతా ఉన్న ప్రజలు, భూమి మీద ఉన్న ప్రజలంతా కూడా పాపముతో నా మాట వినకుండా మరి నిర్లక్ష్యముతో మరి విగ్రహారాధన కలిగి పాప భీతిలో బాగా నశించిపోయి ఉన్నారు. మరి దాన్ని బట్టి నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యి అని కొన్ని విషయాలు చెప్పాడు. ఏం చెప్పాడు అంటే ఆదికాండం ఆరో అధ్యాయంలో చదవద్దు, కానీ ఆదికాండం ఆరో అధ్యాయంలో నుంచి అంతా చదువుకుంటే ఈ నోవహు స్టోరీ అంతా ఉంటది. మరి ఆ యొక్క మాట నమ్మి నోవహు నిజంగా ఓడని కట్టి ఇద్దరు కుమారులు, మరి ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార కోడళ్ళు, వాళ్ళిద్దరూ ఎనిమిది మంది అక్కడ రక్షింపబడినట్టుగా మనం ఆదికాండంలో చూసుకుంటే మనం ఆ అక్కడ తెలుస్తుంది. అంటే కేవలం నోవహు చేసింది విశ్వాసాన్ని బట్టి దేవుడు ఇలాగ అన్నాడు కదా అని నమ్మాడు. నమ్మి దేవుడు చెప్పిన ప్రకారంగా మరి ఆ కాలంలో నోవహుని ఎంతో ఎగతాళి చేసేవారు ప్రజలు. ఏటు వర్షం వస్తుందా అంటే ఇంకా వర్షం కూడా తెలీదు, ఆ వర్షం లేకుండానే ఉండేది. మరి ఈ వర్షం ఏంటి, వర్షం రావటం ఏంటి అని చెప్పేసి ఎగతాళి చేసేవారు. ఇప్పుడు కూడా అనేక మంది దైవ సేవకులు సువార్త కొరకు మరి ఎంతో మంది మరి సువార్త ప్రకటిస్తుంటే ఎగతాళి చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు, ఆ యాలన చేస్తున్నారు. నిజంగా వాళ్ళకి తెలీదు. నోవహు కాలంలో టైప్లోనే ఇప్పుడు కూడా అలా జరుగుతుంది. మరి దేవుని రాకడ ముందు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇంకా మనం చూసుకున్నట్లయితే ఒకసారి పదకొండో అధ్యాయం కూడా చూసుకుంటే పదకొండవ వచనం ఒకసారి చదవండి. విశ్వాసాన్ని బట్టి శారా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను కనుక తన వయసు గతించినదై గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతులై ఉండినై ఆ యొక్క ఉండి సంఖ్యను ఆకాశం నక్షత్రముల కంటేను సముద్ర తీరముల లెక్కకైనను. అంటే చూడండి, అక్కడ శారమ్మ గారికి మనకు తెలుసు, నిజంగా పిల్లలు లేక మరి ఆ యొక్క శారమ్మ గారు ఆ పదహారవ అధ్యాయంలో ఆదికాండం పదహారో అధ్యాయం అంతా చూసుకుంటే ఆ స్టోరీ అంతా రాసి ఉంటుంది. మరి పిల్లలు లేరు కదా, వృద్ధుడిని అయిపోయాడు అని చెప్పేసి అబ్రహం అంటే దగ్గర దగ్గరగా అప్పుడు తొంభై సంవత్సరాలు వచ్చిన కాలంలో మరి నాకు పిల్లలు లేరు, నాకు పుట్టరు అని అవిశ్వాసంలో ఉన్నప్పుడు మరి దేవుడు శారమ్మతో ఇచ్చిన వాగ్దానాన్ని నమ్మింది కనుక ఆ నమ్మటం బట్టే అక్కడ ఇసాకు పుట్టాడు. ఆ వాగ్దాన పుత్రుడు పుట్టిన తర్వాత అక్కడి నుంచే మరి జనాంగం దేవుడు అబ్రహాంకు వాగ్దానం ఇచ్చాడు. ఆకాశంలో నక్షత్రములు ఎన్ని ఉన్నాయో అదే కాకుండా సముద్రంలో ఇసుక రేణు ఎలా ఉన్నాయో అలాగే నీ సంతానం విస్తారిస్తాం అని చెప్పేసి వాగ్దానం ఇచ్చాడు. అదైనా తప్పిందండి ఆ వాగ్దానం? అంటే నిజంగా ఆ రోజు శారమ్మ గారు ఈ వయసులో నాకు పిల్లల్ని ఏమిస్తాడులే దేవుడు ఏదో చెప్తాడు అలాగా అని నమ్ముండకపోతే ఈ కార్యం అంతా జరిగినంటారా? జరగదండి. ఎందుకంటే ఆ రోజు శారమ్మ గారు విశ్వాసంతో నమ్మింది, దేవుడు మాట అన్నాడంటే అది జరుగుతుంది కాబట్టి అది నమ్మింది కాబట్టి ఈ రోజున అవన్నీ కూడా జరగడం జరిగింది. దేవుడు ఇచ్చిన వాగ్దానం అంతా నెరవేర్చడానికి కేవలం మరి శారమ్మ గారు ఆ విశ్వాసాన్ని బట్టి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇంకా చూడండి ఒకసారి, హెబ్రీ పదకొండు ఇరవై చూడండి ఒకసారి. విశ్వాసాన్ని బట్టి ఇసాకు జరగబోవు సంగతుల విషయములే యాకోబును ఏశావును ఆశీర్వదించెను. అలాగే విశ్వాస విశ్వాసాన్ని బట్టి యాకోబు అవసకాలమందు యోసేపు కుమారుల్లో ఒకనని ఆశీర్వదించి చేతికర్ర మీద ఆనుకుని దేవునికి నమస్కారం చేసును. అంటే ఇక్కడ చూడండి, మరి విశ్వా విశ్వాసాన్ని బట్టి ఇసాకు యాకోబుని మరి ఏశావుని ఇక్కడ ఆశీర్వదించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ప్రతిదీ ఇక్కడ మన భక్తులందరినీ చూస్తున్నాం. మనకు ఉండవలసింది ఏమి ఉండాలండి? విశ్వాసం ఉండాలి. మనం ప్రార్థన చేస్తున్నాం, మనం ప్రార్థన చేసేటప్పుడు నమ్మి చేస్తున్నామా, నమ్మక చేస్తున్నామా? ఏదన్నా ప్రార్థన చేసినప్పుడు మనం ఇది జరుగుతుంది, దేవుడు ఇస్తాడు, దేవుడు నమ్మదగిన దేవుడు, అనేక మంది వాగ్దానాలు ఇచ్చాడు, ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చుకుంటానే వచ్చాడు. కానీ ఏ ఒక్క వాగ్దానం కూడా పొల్లుపోకుండా నెరవేరకుండా ఎక్కడ జరగకుండా మనం చూడటం అనేది లేదు. ప్రతిదీ కూడా దేవుడిచ్చిన వాగ్దానము మరి తూచూ తప్పకుండా ప్రతిదీ నెరవేర్చుకుంటూనే వచ్చింది. ఎవరి కోసమైతే దేవుడు మరి వాగ్దానం చేశాడో ప్రతి ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చుకుంటానే రావడం జరిగింది. అలాగా ఇక్కడ ఏంటంటే మన జీవితంలో కూడా మనం చేసే భక్తిలో కూడా మరి మన దేవుని ఆరాధిస్తున్నాం, ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వచ్చి మనం జీవిస్తున్నాం అంటే మన మీద ఒక భారం పెట్టాడు దేవుడు. ఆ భారం ఏంటంటే, అంటే భారాలు అనగా చాలా భారాలు ఉంటాయి. అప్పుల భారం ఉంటుంది, అనారోగ్యంతో కూడి ఉన్న భారం ఉంటుంది, మరి పిల్లల యొక్క భారం ఉంటుంది, లేకపోతే కుటుంబం యొక్క భారం ఉంటుంది, రక్త సంబంధం యొక్క భారం ఉంటుంది. మరి ఈ భారాలన్నిటితో పాటు దేవుడు మన మీద పెట్టిన భారం ఏంటంటే ఈ రక్షణ అనుభవం అనేది కూడా ఒక భారం. అంటే మన రక్త సంబంధంలో మనం రక్షణ పొందాం, అలాగే మన బంధుమిత్రులు లేకపోతే మన ఇరుగు పొరుగు వాళ్ళు వాళ్ళ కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. విశ్వాసభరితమైన ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు ఒక సమయాన్న వాళ్ళు కూడా ఆ రక్షణలో రక్షణ అనుభవంలోకి నడిపించడానికి ఒక అవకాశాన్ని ఇస్తాడు. నికోదేము అడుగుతాడు కదా, అయ్యా నేను రక్షణ పొందాలంటే మళ్ళీ నేను ఏం చేయాలి, తల్లి గర్భంలోకి నేను ఎలా ప్రవేశ ప్రవేశించగలనని అన్నప్పుడు, లేదు లేదు, మరి తల్లి ప్రవేశ ప్రవేశించడం కాదని ఎవరైతే యేసుక్రీస్తు నిజరక్షకుడని నమ్మి నీటి బాప్తిసం పొందుతారో వాళ్ళు రక్షింపబడతారు అని అక్కడ మనకు రాయినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఏంటంటే ప్రతిదీ కూడా మనం చేసే ప్రార్థన ప్రతిదీ విశ్వాసభరితమైన ప్రార్థన చేయాలి. ఎందుకంటే మరి యోసేపు ఉన్నాడు. యోసేపు గారు నిజంగా మరి అన్నతమ్ములందరూ గోతుల్లో పాడేసినప్పుడు మరి నిజంగా దేవుని పట్ల తండ్రితో ఉన్నప్పుడు దేవునితో ఉన్న అనుభవాలన్నీ కూడా ఆ ఒక పదిహేను పదహారు సంవత్సరాల వయసు, ఒక పదిహేడు సంవత్సరాల వయసులో మరి అన్నతమ్ములందరూ గోతులో పాడేసి మరి బయట వారికి అమ్మి వేసినప్పుడు, ఐగుప్తులకు కొనిపోబడినప్పుడు మరి ఆ యొక్క దేవుడి యొక్క విశ్వాసము, నా తండ్రి యొక్క దేవుడు గొప్ప దేవుడు, ఆ దేవుడు నన్ను వదిలేవాడు కాదని చెప్పి విశ్వాసంతో ఉన్నాడు కనుకే మరి నిజంగా ఆ యొక్క ఆ చెరసాలలో వేయబడ్డాడు. మరి ఎన్ని పరిస్థితులు ఎన్ని స్థితిగతులు మారినప్పటికీ నా దేవుడు గొప్ప దేవుడు, నిజ దేవుడు అని విశ్వాసం కలిగి ఉండటం బట్టే మరి ఎక్కడో నిజంగా దర్శనాలు పొందిన మరి అన్నతమ్ముల దగ్గర ఉన్నప్పుడు ఆ దర్శనాలు పొందినప్పుడు ఆ కలలు కన్నప్పుడు ఆ కలలన్నీ నెరవేర్చడానికి కారణం ఏంటంటే కేవలం విశ్వాసమే. ఆ విశ్వాసం ఉంది కాబట్టి యోసేపులో మరి ఆ చెరసాల నుంచి విడిపింపబడి మరి ఒక అక్కడ ఒక ఫైనాన్సర్ మినిస్టర్గా ఆ రాజ్యంలో మరి అక్కడ ఉండి మరి ఏదైతే ఆ కళ చూశాడో ఆ కలభావం మరి అన్నతమ్ములందరూ అక్కడ కరువు వచ్చినప్పుడు మరి ఏ రీతికైతే వచ్చాడో అలాగా ఆ విశ్వాసం ఉండుండకపోతే అయ్యో నా పని అయిపోయింది, నా జీవితం అయిపోయింది అని నిజంగా యోసేపు కనుక అనుకుని ఉంటే మరి అంత ఆ ఇశ్రాయేలు అంతా కూడా మరి మనం చూసిన దగ్గర దగ్గరగా ఐగుప్తు నుంచి ఆ కాలబలం అంటే అక్కడ ఆరు లక్షల మంది అంటున్నారు కానీ కాలబలం అంటే ఓన్లీ మొగోళ్ళనే లెక్కించేవారు, ఆడవారు పిల్లలందరూ కలిపితే ఇరవై లక్షల మందిగా మరి ఆ యోసేపు యొక్క విశ్వాసాన్ని బట్టి మరి ఐగుప్తు నుంచి మరి ఆ దేవుడిచ్చిన వాగ్దానం దేశం కనాను దేశానికి నడిపింపబడ్డారంటే అది కేవలం యోసేపు యొక్క విశ్వాసాన్ని బట్టే. ఎందుకంటే ప్రతిదీ కూడా మరి మోషే విషయంలో కూడా మనం తెలుసుకుంటే మరి అక్కడ మోషే గారు తల్లి ఆ యొక్క ఒక శాసనం ఉంది, రాజు దగ్గర ఒక శాసనం ఉంది. ఏంటి? మగ పిల్లలు పుడితే చంపివేసి నదిలో పాడేయాలి. అది ఒక శాసనం జరుగుతుంది. కానీ మోసే అతి సుందరుడిగా ఉండడం చూసి తల్లి యొక్క విశ్వాసం, ఈ బిడ్డని ఎలాగైనా కాపాడాలి, సంరక్షించాలి అని చెప్పి తల్లి విశ్వసించింది కనుక ఏదో రకంగా నేను చేయవలసిన పని నేను చేస్తే మరి దేవుడు చేయవలసిన పని దేవుడు చేస్తాడని చెప్పి తల్లి మోషే గారి తల్లి యొక్క ఆ విశ్వాసాన్ని బట్టి మరి మోషే ఆ యొక్క జనాన్ని, మరి ఆ మోషే సంగతి స్టోరీ అంతా మనకు తెలుసు. మరి అదే ఏ శాసనం అయితే ఎక్కడి నుంచి వచ్చిందో అదే శాసనం నుంచి మరి నిజంగా అదే కుటుంబంలోకి మోషే గారు వెళ్ళటానికి దేవుడు సహాయం చేశాడు. అంటే తల్లి చేసిన విశ్వాసాన్ని బట్టి ఆవిడ చేసి ఒక మూడు నెలలు దాయగలిగింది. ఆ పిల్లోడిని ఇంకా దాయలేక దేవుని యొక్క ఉన్న విశ్వాసంతో ఒక జమ్ము పెట్టి చేసి మరి ఆ నదిలో వదిలినప్పుడు అక్కడి నుంచి దేవుడు కార్యం చేయటం మొదలెట్టాడు. నీ జీవితం, నా జీవితంలో, ప్రతి ఒక్క జీవితంలో మన విశ్వాసం అనేది ఉంటే కనుక ఎటువంటి కార్యమైనా సరే అసాధ్యమైనది కూడా స్వసాధ్యంగా చేసే దేవుడు మన దేవుడు. నిజంగా మరి అక్కడ మనం చూస్తాం, ఎస్తేరు గ్రంథంలో చాలాసార్లు విన్నాం. ఎస్తేరు గ్రంథంలో మరి ఆ మొర్దెకై మరి ఆమోను మనం తెలుసు ఆ స్టోరీ. మరి ఆ మొర్దెకైని ఉరికంబం ఎక్కించాలని ఇంటి ముందే ఒక స్తంభం పాతించి మొర్దెకైని అదే కంబం మీద ఉరి తీయించాలని చెప్పి ఉరించినప్పుడు మరి ఎస్తేరు కన్నీరిసి ప్రార్థన చేసినప్పుడు, నిజంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందండి? అది దేవుడు అదే ఉరికంబానికి మరి ఏదైతే మరి మొర్దెకైన ఆమోను ఉరి తీద్దాం అనుకున్నాడో ఆమోను ఆమోను కుటుంబం అంతా కూడా అదే స్తంభం మీద ఉరివేయబడ్డారు. అంటే అది ప్రార్థనకున్న శక్తి, ఉపవాసం ప్రార్థన, విశ్వాసభరితమైన ప్రార్థనకే అంత శక్తి ఉంది. మన జీవితంలో కూడా ఏదన్నా కార్యం జరగాలంటే అది చిన్నదవనమండి పెద్దదవనమండి, మనం విశ్వాసం ఉంచి ప్రార్థన చేయగలిగితే కనుక దేవుడు మన జీవితంలో కూడా అద్భుతాలు చేస్తాడు. చేయడంటారా? హల్లెలూయా. చేస్తాడా లేదండి? చేస్తాడు, డెఫినెట్గా చేస్తాడు. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తివంతమైన దేవుడు, రోషం కలిగిన దేవుడు. మరి నిజంగా ఆయన బిడ్డల్ని ఎంత ఇదిగా సమరిస్తాడంటే ప్రతి ఆదివారం మన సన్నిధికి వచ్చి దేవుని వాక్యం విని మనం బలపడాలి. మరి ఆ బలం పొందుకోకపోతే అపవాదైన సాతాను కూడా మన కోసం పొంచి చూస్తాడు. ఈ నా కుమార్తె ఎప్పుడు దొరుకుతుందా వెనక లాగదాం. చూడండి, ఎప్పుడన్నా బంధువులు వచ్చారనో లేకపోతే ఒంట్లో పోలేదనో ఒక వారం మనం గుడికి వెళ్ళకపోతే అక్కడి నుంచి మన హృదయం అంతా కలవరం పుడుతుంది. నెక్స్ట్ వారం కూడా వెళ్ళలేదనుకోండి ఇంకా కలవరం, వేదన వేదన వచ్చేస్తుంది. ఇంకా అక్కడి నుంచి అపవాదుగాడు కార్యం చేస్తూ ఉంటాడు. మూడో వారం మనం వెళ్దామని సిద్ధపడినా వెళ్ళలేని పరిస్థితి తీసుకొస్తాడు. అక్కడ బాగా మనకు కావాల్సిన వాళ్ళని ఏదో అయిపోవటం, లేకపోతే మనం వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళవలసిన తప్పని పరిస్థితులు వెళ్ళవలసి వస్తుంది. అందుకే ఏదన్నా చిన్న అవకాశం ఇచ్చామంటే అపవాదికి, అపవాది వెనక్కి లాగి ఇంకా గెంటు వేయలేని చూస్తాడు. అందుకే మన మరణం వచ్చే వరకు కూడా దేవుని యందు విశ్వాసంగా వాక్యానుసారంగా వాక్యాన్ని వినుటూ మరి అది నెరవే నెరవేర్చుకుంటూ దేవుని వెంబడిస్తున్నప్పుడు మరి నిజంగా ఆ పరలోక రాజ్యానికి వెళ్ళటానికి మనకి అద్భుతమైన అవకాశాన్ని దేవుడు కల్పిస్తాడు.
చాలా మంది అందుకే బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటది, ఆ మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అవుతారు అంటారు. అంటే మన భక్తి ఎప్పుడు కూడా మొదట వచ్చిన వారు మళ్ళీ కడపటి వారుగా ఆ ఆ గుంపులోకి మనం చేరకూడదు. మనం ఏదైతే మొదట ఏ విశ్వాసంతో ఉన్నామో దేవుడి పట్ల ఏ యొక్క మన భక్తితో ఏ యొక్క ప్రార్థనాపూర్వకంగా మనకి ఇచ్చిన దేవుడు ఇవులను బట్టి ఎలాగైతే దేవుని స్తుతించామో అదే లాస్ట్ వరకు మన మరణాంతం వరకు కూడా అదే స్థితి అదే రీతిగా ఉంటే ఒక రోజున పరలోక రాజ్యాన్ని మన కొరకు కొన్ని కిరీటాలు జీవగ్రంథంలో మన ప్రేయర్ రాయటమే కాకుండా మన యొక్క భక్తిని బట్టి అక్కడ మనకి హెచ్చింపు ఒక కిరీటాలను మనం ఏర్పరిచాడు. ఆ ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటుంది. అవన్నీ ఇప్పుడు చెప్పడం సమయం కాదు. కానీ అయితే మనం చేసే భక్తి ఏదైనా సరే, మనం చేసే ఏదైనా ఆరాధన ఏదైనా సరే, మరి విశ్వాస భరితమైన కొంతమంది హెబ్రీ గ్రంథం అంతా కూడా ఇంకా కిందకి వెళ్ళి చాలా మంది ఉన్నారు భక్తులు. ఆ పదకొండో వచ్చిన ఆ పదకొండో అధ్యాయం అంతా కూడా మరి విశ్వాస పట్టికే. మరి పన్నెండో వచ్చిన ఒకసారి మొదటి వచ్చిన ఒకసారి చదవండి అమ్మా. హెబ్రీ పన్నెండు మొదటి వచ్చిన చదివితే ఒకసారి చూసుకొని ముగించేస్తాను. ఒక్క నిమిషం చదువమ్మా. ఇది గొప్ప సాక్ష్య సమూహము మేఘం వలె మనలను ఆవరించుచున్నది. మనం కూడా ప్రతి భారము నుండి సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త అయిన దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉండిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన ఆయన తట్టు చూచుచుండును. అందులోకే అవమానమును నిర్లక్ష్యమును పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిప్రాక్షమున ఆసీనుడై ఉన్నాడు. చాలు. అంటే ఇక్కడ చూడండి, ఈ యొక్క విశ్వాసుల యొక్క పట్టికను బట్టి మన మరణాంతం వరకు కూడా ఓపికతో భారముతో మనం జీవించి ముందుకు కొనసాగించాలని అపోస్తుడైన పౌలు గారు కూడా అక్కడ మనం చెప్పడం చూస్తున్నాం. అయితే మన యొక్క జీవితం మనకిచ్చిన దేవుడిచ్చిన ఈ రక్షణ బయట ప్రపంచం చూస్తే ఈ రక్షణ లేకుండా ఈ ఏళ మాట్లాడినోడు రేపు ఉంటాడో లేదో తెలియదు. ఎలా వెళ్ళిపోతున్నారంటే చూడండి, మరి మొన్న మూడు రోజుల క్రితం రెండు వందల నలభై రెండు మంది విమాన ప్రయాణికులు వాళ్ళు ఎన్ని కలలతో ఉండి ఉంటారో, మరి నిజంగా ఆ లండన్ పట్టణం వెళ్ళి అది చేయాలి ఇది చేయాలి ఎన్నో ఆశలతో ఉండి ఉంటారేమో, అవన్నీ కూడా శూన్యం అయిపోయింది, జీరో అయిపోయింది నిజంగా. అంటే వాళ్ళందరూ కూడా మరి నిజంగా రక్షణ పొందిన వాళ్ళు ఎవరు ఉండి ఉంటారు? ఒకే ఒక్కరు రెండు వందల నలభై రెండు మందిలో ఒక్కలే రక్షింపబడ్డారు. రెండు వందల నలభై ఒక మంది కాకుండా అక్కడ డాక్టర్లు ఫైనల్ ఇయర్ ఫైనల్ చేసుకుని ఒక ఇరవై మంది స్టూడెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళ జీవితం ఎన్నో కళ్ళగానే ఉంటారు. అంటే ఎవరికి లేని బాధ్య బాధ్యత మనకు వచ్చింది, దేవుడు మనకి ఇచ్చాడు, ఆ రక్షణ వస్త్రం మనకి ఇచ్చాడు. దాన్ని గట్టిగా పెట్టుకుని దేవుని స్తుతించి ఆరాధించగలిగితే ఇంకా దేవుని యందు మనలో ఏమైతే లోపాలు ఉన్నాయో అన్ని మనం సరి చేసుకుని ప్రార్థనాపూర్వకంగా ఎదుర్కొన్నప్పుడు మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దేవుడు ఇవ్వడానికి శక్తిమంతుడే ఉన్నాడు. మరి దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఇదిగో ప్రభా, అవును ప్రభా, కొంతమంది భక్తుల్ని విశ్వాసమైన ప్రభా, భరితమైన భక్తులు మా ముందు ఉంచున్నావు, వారి కొరకు మాతో మాట్లాడి ఉన్నావు, దాన్ని బట్టి నీకు వందనాలు, నీ స్తోత్రాలు అయా. ఇదిగో ప్రభా, వారిని విశ్వాసాన్ని బట్టి వారు నాయన ప్రభా ఎంతో నాయన ప్రభా అభివృద్ధి పొంది ఆశ్రయించబడ్డారు ప్రభా. అవును ప్రభా, వారి విశ్వాసాలను బట్టే ప్రభా ప్రతి ఒక్కరు కూడా నాయన కొనసాగింపబడి ఉన్నది ప్రభా. అలాగే నాయన ఇదిగో తండ్రి, మా యొక్క విశ్వాసాన్ని బట్టి మా కుటుంబంలో మా రక్త సంబంధులు ఇరుగు పొరుగు వాళ్ళు మేము రక్షించుటకు వారి కొరకు మేము ప్రార్థన చేసేటకు మాకు శక్తిని దయచేయండి, అటు కృప దయచేయమని ఈ చిన్న ప్రార్థన మీరు ఆలకించమని నజరేయుడైన యేసు పరమ తండ్రి, ఆమేన్.